నేను ఇప్పుడు చెప్పేటువంటి కొన్ని విషయాలు చాలా మీకు షాకింగ్గా ఉండొచ్చు. ఇంకొంతమంది అయితే అంత లేదులే అని కూడా అంటారు ఈ వీడియో చూసిన తర్వాత. కానీ దేవుడున్నాడు అని నమ్మే వాళ్ళు మాత్రము ఈ విషయాలను విన్న తర్వాత అవునా అని ఆశ్చర్యపోక తప్పదు. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఆశ్చర్యపోయారా లేకపోతే మేము నమ్మలేదని అనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ ద్వారా తెలియజేయొచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీకు నచ్చిన వాళ్ళకి, భక్తిభావం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరి ఏంటా టాపిక్ అని అనుకుంటున్నారా? ఏ ఏ తప్పులు చేస్తే ఎలాంటి జన్మ ఉంటుందో ఈ రోజు మనం తెలుసుకుందాం. పునర్జన్మలపై నమ్మకం చాలా తక్కువ మందికే ఉంటుంది. కొందరు పునర్జన్మల గురించి నమ్మరు. నమ్మటం నమ్మకపోవడం అనేది మన ఇష్టం. ఇక్కడ ఈ జన్మలో చేసిన పాపాలను బట్టి వచ్చే జన్మలో ఎలా పుడతారనేది పురాణాల ప్రకారం ఇవ్వడం జరిగింది. శాస్త్రాలను అవహేళన చేసిన వారు వచ్చే జన్మలో పాండు రోగంతో పుడతారని పురాణాలు చెబుతున్నాయి. స్త్రీలను హత్య చేసేవారు మరుసటి జన్మలో ఎల్లప్పుడూ రోగాలను అనుభవిస్తూ ఉంటారట. అబద్ధపు సాక్ష్యం చెప్పిన వారు మూగవారుగా పుడతారట. పుస్తకాలను దొంగలించే వ్యక్తులు గుడ్డివారిగా పుడతారట. వ్యభిచారం చేసేవారు అడవిలో ఏనుగులుగా జన్మిస్తారట. పిలువని పేరంటానికి వెళ్లిన వారు కాకులుగా మరుసటి జన్మలో జన్మిస్తారట. మిత్రులను అదే పనిగా మోసం చేసేవారు మరుసటి జన్మలో గద్దలుగా పుడతారట. భర్తలను, ఇతర వ్యక్తులను హింసించే స్త్రీలు జలగలుగా మరుసటి జన్మలో పుడతారట. ఇతరులను మోసం చేస్తూ వస్తువులను అమ్మేవారు మరుసటి జన్మలో గుడ్లగూబలుగా పుడతారట. భర్తలను మోసం చేసే ఆడవారు బల్లులుగా జన్మిస్తారట. భార్యలను ఎక్కువగా హింసించేవారు మేకలుగా పుడతారట. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుని డిస్కస్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.